పేదల అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారని రాష్ట్ర వ్యవసాయ శాఖ కాకాణి గోవర్ధన్ రెడ్డి తెలిపారు. పొదలకూరు మండలం అమ్మవారిపాలెం గ్రామంలో సిమెంట్ రోడ్లు, సైడ్ కాల్వలను సోమవారం ఆయన ప్రారంభించారు.
అనంతరం మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్లు అందజేశారు. గ్రామంలోని ఎస్టీ కాలనీలో శ్రీకృష్ణ మందిరం నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి కాకాణి మాట్లాడుతూ గ్రామస్తుల సుదీర్ఘ కాల కోరికైన శ్రీకృష్ణ మందిర నిర్మాణానికి tdp నిధులను సమకూర్చి శంకుస్థాపన చేయటం చాలా సంతోషంగా ఉందని, త్వరలోనే దీన్ని పూర్తి చేసేందుకు కృషి చేస్తామన్నారు. టీటీడీ సహకారంతో సర్వేపల్లి నియోజకవర్గంలో డెబ్బై ఎనిమిది దేవాలయాలు మంజూరైనట్లు చెప్పారు. గ్రామంలో ప్రజలు కోరుకున్న అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేస్తున్నామని మంత్రి ఈ సందర్భంగా చెప్పారు. వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా నేరుగా మహిళల ఖాతాల్లో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల వంతున నాలుగు విడతలు చెల్లించామని తెలిపారు. నేతన్న నేస్తం, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, మత్స్యకార భరోసా, అమ్మఒడి పథకాలను ప్రవేశపెట్టి సమర్థవంతంగా అమలు పరిచామన్నారు.
కాలనీలో శ్రీకృష్ణ మందిరం దేవస్థానం నిర్మాణానికి శంకుస్థాపన చేస్తున్నటువంటి సందర్భంగా ఏర్పాటు గౌరవనీయులు పెద్దలు మనోహర్ నాయుడు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గోపాల్ రెడ్డి గారికి, జడ్పీటీసీ నిర్మలమ్మ గారికి, మండల కన్వీనర్ పెదమల్ల రమణారెడ్డి గారికి, మాజీ మండల పరిషత్ అధ్యక్షులు కోనం బ్రహ్మయ్య గారికి, మాజీ మండల పరిషత్ అధ్యక్షులు నోటి మాలకొండారెడ్డి గారికి, సోదరులు ధనంజయ్ గారికి, కోదండయ్య గారికి, తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి స్థానిక ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, పాత్రికేయ మిత్రులు, అధికారులు అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకించి గ్రామాల అభివృద్ధి కార్యక్రమాలని ప్రారంభించుకుంటున్నాం. గ్రామాలకు అవసరమైనటువంటి దాదాపుగా సిమెంట్ రోడ్లు అయితే ఏమి, సైడ్ కాలువలు అయితే ఏమి, త్రాగునీటికి సంబంధించి అయితే ఏమి, సాగునీటికి ఇబ్బందులు లేకుండా చూసినటువంటి విధంగా కొనసాగిస్తూ, ఎక్కడైనా సరే వెనకబడినటువంటి ప్రాంతాలు, ఆర్థికంగా వెనకబడినటువంటి ప్రాంతాలు, ఆర్థికంగా
ఉన్నటువంటి ప్రేమ అభిమానం ఇదే నిదర్శనం అని మీకు అందరికీ నేను తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు జరగబోయే రాష్ట్ర ఎన్నికలలో నిన్న జరిగినటువంటి ఆ మహాయజ్ఞం, మేదరమెట్ల జరిగినటువంటి దగ్గర జరిగినటువంటి శబ్దం సభ, ఆ సభ నేను ఎప్పుడూ పోలేదు, నిన్న పోయి చూశాను. అలాంటిది నాకు సంసిద్ధంగా వాళ్ళ ఇష్ట ప్రకారంగా ఎవరు ప్రోద్బలంతో వచ్చిన వాళ్ళు కాకుండా అంత సభని నేను ఇప్పటి వరకు చూడలేదు. ఆ సభని చూస్తే ప్రతిపక్షం వాళ్ళందరూ ఎవరు అసలు నామినేషన్లు కూడా వేసేదానికి కూడా జంకాలి, అలాంటి సభ జరిగింది అక్కడ. అంత పెద్ద సభ జరిగితే కుర్చీలు ఖాళీగా ఉండి అని మన ప్రతిపక్షం వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకి అమ్మవారిపాలెంలో జరిగినటువంటి వేసిన ఈ కుర్చీలు ధనంజయ కోదండి అని ఇంకొకటి చెప్తే ఏ విధంగా ఉంటుందో అట్లుంటది అది చెప్పింది. నిన్న జరిగినటువంటి సభకి ఈ మండలం తరఫున మేము చెప్పి ప్రతి గ్రామ నాయకుల్ని పిలిచి ఒక్కొక్కరికి పుస్తకంలో కాగితంలో నిర్ణయించినటువంటి బస్సులు పంపించలేకపోయిన దానికి నేను అందరికీ నేను క్షమాపణ చెప్తున్నాను. గోవర్ధన్ గారు కాదు, మేము చెప్పాలి, ఎందుకంటే మేము పిలిచింది ప్రతి ఒక్కరినే కాబట్టి అక్కడ ఎక్కువ బస్సులు కావాల్సి వచ్చి మనం మనమే తగ్గించుకోవాల్సి వచ్చింది. కాబట్టి అందరూ దయచేసి దానిని పెద్దగా భావించకుండా చూడాలని కోరుతున్నాను. ముఖ్యంగా రేపు జరగబోయే ఎన్నికలలో మనకు ఆ సిద్ధం కన్నా మన సర్వేపల్లిలో మనం ఒక సిద్ధం తయారు చేయాలి. ఆ సిద్ధంలో మన గోవర్ధన్ గారికి అత్యధిక మెజార్టీ తెచ్చి మరలా ఆయన్ని మంత్రిగా చూడాలని మీ అందరి సభాముఖంగా నేను కోరుకుంటున్నాను. ఇది సత్యం, జరిగేది కరెక్ట్. మన సర్వేపల్లి నియోజకవర్గానికి ఆయన మీద పోటీ చేసేదానికి ఏ ఒక్క మగాడు కూడా ఈ జిల్లాలో రావడం.
తమ నాయకులు సహోదరులు గౌరవనీయులు డాక్టర్ శ్రీ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి, అలాగే సభను అలంకరించిన నాయకుల కార్యక్రమాలని మనము ప్రారంభించుకోవడం జరిగింది మంత్రి గారి సమక్షంలో. ఇంతకాలము చాలా చక్కగా ఈ రెండున్నర సంవత్సరాలు మంత్రిగా, అంతకుముందు రెండున్నర సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఎంతో మన సర్వేపల్లి నియోజకవర్గానికి అభివృద్ధి పరంగా, సంక్షేమ పరంగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. కరోనా సమయంలో కూడా చాలా అందరికీ కూడా ప్రజలందరికీ.